ఏమ్మా బాగుండారా? సీజన్ కదా ఇది. పండు మిరపకాయలు చింతపండు పచ్చడి ఎలా వేసుకోవాలో చూద్దామా? చూడండి, చాలా బాగా వచ్చింది. మనం ఈ విధంగా వేసుకుందాము. నేను వేసి తిని చూసే మీకు పెడతా ఉన్నాను. వేడి వేడి అన్నానికైతే అంత బాగుంది. నోరు ఊరించే విధంగా విధంగా కాదు, నోరు ఊరించి తిన్నాను వేడి వేడి అన్నంలోకి, చాలా బాగుండిందండి. ఇప్పుడు మనము ఎలా చేసుకోవాలో చూసేద్దామా? అంతకుముందే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసి బాగుంటే మీరు కూడా నాకు కామెంట్లో ఎలా ఉందో పెట్టండి ప్లీజ్ అండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఒక కేజీ పండు మిరపకాయలండి. అంటే ఇది కారం చాలా ఎక్కువే ఉంటుంది. మా ఇంట్లో పండిన, మా పొలంలో పండిన మిరపకాయలు ఇది. కారం ఎక్కువే. ఒక కేజీ తీసుకున్నాను నేను. రెండు వందల గ్రాముల సాల్ట్, రాయి ఉప్పు వేసుకోవాలి. నేను సాల్ట్ తీసుకున్నాను. చింతపండు అయితే అరకిలో తీసుకున్నాను. మూడు వందలు అయితే సరిపోతుంది మామూలు మిరపకాయలు. ఇది కారం కాబట్టి నేను అరకిలో తీసుకున్నాను. మిరపకాయలు ఇప్పుడు మిక్సీలో పట్టించుకుందాము కచ్చాపచ్చగా. అంటే రోట్లో రుబ్బుకోవచ్చు, మన ఊర్లో అయితే రోట్లో రుబ్బుకోవచ్చు. ఇక్కడ రోలు అయితే లేదండి, బెంగళూరులో ఉన్నాను నేను. కొద్దిగా తెచ్చి ఇక్కడ వేశాను. కచ్చాపచ్చిగా వేసి పెట్టుకున్నాను మిరపకాయల్ని. ఇప్పుడు చింతపండు సాల్ట్ వేసి పొడిలాగా కొట్టించుకుందాము. చూసారా, చింతపండు మనము అలాగే వేసి రుబ్బినామంటే సరిగ్గా కలవదు, అంటే ఉండలుండలుగా ఉండిపోతుంది. అందుకే నేను పొడిలాగా వేసుకున్నాను. కచ్చపచ్చగా వేసుకున్నాం కదా, అందులో ఇది కొద్ది కొద్దిగా వేసి మిక్సీకి పట్టించుకుందాము. అప్పుడే బాగా మెదుగుతుంది. చూసారా, ఈ విధంగా వచ్చిందండి. మరి నున్నగా వేస్తే కూడా బాగుండదు. ఇది నేను ఇలాగే ఉంచేశాను, తాలింపు అయితే పెట్టలేదు. ఒక నైట్ అంతా నానిన తర్వాతే మరుసటి రోజు తాలింపు అయితే పెట్టుకున్నాను. అప్పటికప్పుడే చేస్తే కూడా బాగుండదు, ఇలా చేస్తే టేస్టీగా ఉంటుంది. తెల్లగడ్డలు, మెంతులు, ఆవాల పొడి తాలింపు సరిపడా ఆవాలు, ఇంగువ ఒక్క స్పూన్ తీసుకున్నాను. ఏడు వందల గ్రాముల నూనె అయితే తీసుకున్నాను నేను. శనగ నూనె, శనగ నూనె అయితేనే బాగుంటుంది. ఒక యాభై గ్రాములు కొంచెం తక్కువే ఆవాలు వేశాను.
వంద గ్రాముల పైనే ఉందండి తెల్లగడ్డలు అయితే, పెద్ద పెద్ద పాయలు అది. తాలింపు పెట్టుకున్నాం కదా, ఇందులో ఇప్పుడు అది బాగా కాసేపు అలా నూనెలోనే ఆ వేడి నూనెలో మగ్గనిద్దాము. ఒక స్పూను ఇంగువ పొడి అండి, రెండు స్పూన్ల ఆవాలు మెంతుల పొడి తీసుకున్నాను. ఇదండి మిరపండు పచ్చడి అయితే, మిరపండు చింతపండు పచ్చడి అయితే రెడీ అండి. టమాటాలు అయితే వేయలేదు, టమాటాలు ఆల్రెడీ ఇంతకు ముందు అయితే పెట్టినాను. ఇదైతే ఇది ఇప్పుడే పెట్టింది, చాలా బాగా వచ్చిందండి పచ్చడి. మీరు కూడా వేసి నాకు కామెంట్లు ఎలా ఉందో పెట్టండి. చూస్తా అంటే నోరు ఊరిస్తుందండి, తినేద్దాము. వేడి వేడి అన్నంలోకి పండుమిర్చి నిలువ పచ్చడి తినేద్దామా? తిని ఎలా ఉందో చెప్తాను. ఆల్రెడీ తిని చూసే మీకు పెట్టిన పెడతా ఉన్నానండి ఈ వీడియో నేను. నాకైతే చాలా బాగా నచ్చింది. కారం కారంగా ఇడ్లీలోకి, దోశకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. పెరుగన్నంలోకి బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, బాగుందండి. ఇది ఒక్క సంవత్సరం నిలువ ఉంటుందండి, చెడిపోదు, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చేసి తిని చూడండి. నా పచ్చడి నచ్చితే నా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ప్లీజ్.